హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చూసారు కదా, నేను అబ్బా ప్రాంక్ అంటే ఈ టైప్ ఆఫ్ ప్రాంక్స్ కూడా ఉంటాయని నాకు అస్సలు తెలీదు. అబ్బా ఇట్లా కట్లు కట్టుకొని ఇట్లా యాక్టింగ్ చేయడం బారన్నగాడికి వచ్చినంత నటన అయితే ఎవ్వరికి రాదు నిజంగా. అబ్బా బారన్నగాడు వచ్చిన తర్వాత వీడియో ఎంత కలగుంది ఫ్రెండ్స్ నిజంగా, అసలు చూడడానికి వావ్ సూపర్ సూపర్ సూపర్, అసలు అద్దరిపోయిందనమాట. అసలు ఏమన్నా ట్విస్ట్, అసలు ఫస్ట్లో ఒక రకంగా పెట్టిండు కిట్టిగాడు, లాస్ట్లో ఒక రకంగా. వీడియో స్టార్టింగ్లో అయితే చూసారా అసలు ఏమన్నా ట్విస్ట్ కాదు. అసలు ఇన్నాళ్ళు కిట్టిగాడే ప్రాంక్స్ చేస్తాడు అనుకుంటే, మనల్ని ప్రాంక్స్ చేస్తాడు అనుకుంటే బాలన్నగాడు కూడా చేసి మొదలెట్టిండు చూసిరా అసలు. మొత్తం అబ్బా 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 దొబ్బింది ఆ వీడియో మాత్రం, అసలు మామూలుగా కాదు. హైలైట్ అంటే హైలైట్ అసలు. నీకు యాక్సిడెంట్ అయిపోయిందా, నీకు యాక్సిడెంట్ అయిపోయి మళ్ళీ నువ్వు దొరికినావా, నీకు యాక్సిడెంట్ అయితే నువ్వు ఎక్కడ పడుకుంటే కిట్టిగాడు వచ్చి తీసుకొని వచ్చిండా, ఏమన్నా ప్రాంక్ రా నిజంగా అసలు. లాస్ట్ డైలాగ్ మనదైతే కిక్కే వేరప్ప. నువ్వు ఒక డైలాగ్ కొట్టినావు చూసినావా, మన కిట్టిగాడు లతనైతే భలే భయపెట్టాం కదా, ఇది ప్రాంక్ అని చెప్పేసి బారనగాడు డైలాగ్ కొట్టిండు కదా, అసలు ఆ డైలాగ్ అయితే మస్తుంది నిజంగా. ఏదేమైతే నేను బారన్నగాడు దొరకడమే మనకు సంతోషం. బారన్నగాడు అయితే ఇంటికి వచ్చిండు నిజంగా, అదే హ్యాపీ. అసలు నిన్న మొన్న వీళ్ళు చూసిర్రు కదా ఇంత ఫేక్ నటన, దీన్ని బట్టి అర్థమైపోతుంది జనాలకి ఇంతనైనా వాడికి లైకులు కొట్టే వాళ్ళు చూసుకోండి కొంచెం. వాడు చూసిర్రు కదా ఎట్లా ప్రాంకులు చేస్తుండో జనాల మీద బారన్నగాడు. ఇదంతా వీళ్ళ స్కెచ్ ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే బారన్నగాడికి ఇట్లా కావాలని చెప్పేసి కట్లు కట్టి ఇదంతా జనాలను మోసం చేస్తుర్రు వీళ్ళు మొత్తానికైతే. వీళ్ళని వీళ్ళ ఎసెట్ ఫస్ట్ ఏంటి అంటే జనాలే టార్గెట్ అనమాట. ఎందుకంటే వాడి సబ్స్క్రైబర్స్ని పిచ్చోళ్ళని చేస్తున్నాడు కదా, ఎట్లయినా చూసే వాళ్ళు ఉంటే చాలన్నమాట. ఏదో ఒకటి కంటెంట్ పెట్టినామా లేదా అంతే, వచ్చినాయా లేదా వ్యూస్, మనకి డబ్బులు వచ్చినాయా లేదా, ఇంతవరకే వీళ్ళు ఆలోచిస్తున్నారు. జనాలు మీ మిమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చి మీరు బతికేదే యూట్యూబ్ మీద, అట్లాంటప్పుడు మీరు జనాల్ని ఎలా మోసం చేయాలనిపిస్తుందో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా ఫ్రెండ్స్. నాకైతే నిజంగా కొన్ని కొన్ని వీడియోస్లలో వీడు చేసిన ఇట్లా ఓవర్ యాక్షన్కి చాలా బాధ అనిపి బాధ అనిపిస్తుండే. ఇన్ని వ్యూస్ వచ్చి ఇంతమంది చూస్తున్నారు కదా, వీడి జనాలను ఎలా మోసం చేయాలనిపిస్తుంది అని అయితే నేనైతే అనుకుంటుండే నిజంగా. అది అబ్బా ఈ రోజు వీడియో అయితే మామూలుగా లేదు అసలు. అబ్బా ప్రాంక్ అంటే ఈ రకంగా ప్రాంక్ అసలు. మరి బారన్నగడికి ఏదో అయిపోయిందని నేనైతే నిజంగా భయపడినా, నిజంగా కారు గుద్దిందేమో, నిజంగా యాక్సిడెంట్ అయిపోయిందో అసలు. బారన్నగడికి ఇంత పెద్దదై ఇంత పెద్ద గాయాలు అయిపోయినాయి ఏంట్రా బాబు, అసలు తల పగిలిపోయింది, చేతికి కట్టు బాబు. అసలు అవన్నీ చూసిన తర్వాత నాకైతే ప్రాణం పోయినంత పని అయిపోయింది ఫ్రెండ్స్ నిజంగా. అసలు బారన్నగాడిని ఈ సిచ్యువేషన్లో చూసి నేనైతే తట్టుకోలేకపోయినా. చివరికి ప్రాంక్ అని చెప్పిన తర్వాత కొంచెం పానం చల్లబడ్డది నిజంగా. వీళ్ళ స్క్రిప్ట్ ఇది అన్నమాట, ముగ్గురు కలిసి ఆడిన డ్రామా ఇది. అసలు లతను ఓవర్ యాక్టింగ్ అయితే అబ్బా పీక్స్ అసలు వేరే లెవెల్. లత అయితే మామూలుగా యాక్టింగ్ చేయట్లేదు, అద్దర కొడుతుంది అసలు. అబ్బా ఏమన్నా ఏడుపే అని చెప్పేసి అదంతా వాళ్ళ యాక్టింగ్ ఫ్రెండ్స్ అంతే. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఆమె నవ్వుకుంటూ, మీరు గమనించారా లేదా ఒక పాయింట్ అయితే, అన్న వచ్చిందని చెప్పేసి కట్లతో తీసుకొచ్చేటప్పుడు లత నవ్వుకుంటూ నవ్వు నవ్వింది తెలుసా, పెదాలు కలిపి నవ్వింది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. లత కొంచెం నవ్వుతూనే ఇట్లా వెనక్కి చూసింది, చూసారా మీరు? అబ్జర్వ్ చేయండి ఒకసారి వీడియోలో అయితే. వీళ్ళు ముగ్గురు కలిసి ఆడిన గేమ్ గేమ్ అంతే, ఇంకా అక్కడ ఏం లేదు ఫ్రెండ్స్. నిజంగా చూసేటోళ్ళు ఎర్రోళ్ళు అంతే. వీళ్ళు ముగ్గురు కలిసి గేమ్ ప్లే చేస్తున్నారు ఫ్రెండ్స్ నిజంగా, అంతేగాని ఇంకా దాంట్లో ఏం లేదు. నాకు చూస్తే మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు బాగా అబ్జర్వ్ చేసిన, వాడు కావాలని ట్విస్ట్ ఇచ్చిండు, అన్నకి ఇట్లా అయిపోతే ఎట్లా అని చెప్పేసి. అన్న తప్పిపోయాడని మరి రూ టూ త్రీ డేస్ నుంచి చెప్తున్నాడు కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు అని చెప్పేసి. ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు, ఏ రకంగా ట్విస్ట్ పెడితే జనాలు చూస్తారు అని బాగా ఆలోచించిండు ఆలోచించిండు ఇట్లా కట్లతో ఎంట్రీ ఇప్పించిండు అనమాట అంతే. ఇదంతా కిట్టిగాడి పగడ్బందీ ప్లాన్ ఫ్రెండ్స్, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం వాస్తవం. కిట్టిగాడి ప్లాన్ ప్రకారమే చేసిండు. దాంతో మళ్ళీ లత లత అయితే జీవించింది మామూలుగా కాదు. కర్రదానికి బాబాయ్ ఇంత టాలెంట్ ఉందని నాకు ఇప్పటివరకు తెలీదు. ఇంత ఏడ్చి ఇంత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది అసలు. నిన్నటి దాకా బాగా కొట్టుకున్నారు కిట్టిగాడు కర్రది, మామూలుగా కాదు. మళ్ళీ ఈ రోజు వీడియోలో అయితే చూసిరు కదా, ఏమైనా నటిస్తుందా అసలు, జీవిస్తుంది మామూలు జీవ జీవించడం కాదు ఏ అని చెప్పి ఏడవడం. అసలు నిజంగా ఎమోషనల్ అయిపోయిందేమో అనుకున్నా నేనైతే, నిజంగా జరిగిందేమో అని. అంటే జనాలను అంత ఎర్రోళ్ళని చేస్తున్నారు, లాస్ట్లో ప్రాంక్ అని చెప్పారు చూసిరా. నయం మీరు ఒక పాయింట్ అర్థం చేసుకున్నారో లేదో, ఇదే గేమ్ ఇంకా టూ త్రీ డేస్ ఆడలేదు వాడు, ఇంకా నయం అనుకోవాలి, మన అదృష్టం బాగుంది. లేకపోతే ఇంకా ఇంకా మూడు నాలుగు వీడియోలు పెట్టి చంపుతున్నానేమో వాడు. చూసారు కదా ఆ వీడియో అయితే ప్రాంక్ అని చెప్పేసి ఇంక అందరితో ఆపేసిండు. లేకపోతే కొంపదీసి ఇది నిజంగానే అయిపోయింది, చిన్నన్నకి ఇట్లా జరిగిపోయింది, మేము ఎట్లా చేయాలి బాబు అని మళ్ళీ ఏడుపులు పెడబొబ్బలు పెడుతున్నారు వాళ్ళు. అది మళ్ళీ చూడలేక మనకి దమక్కరబ్ అనవసరంగా. అట్లా నేనైతే నిజంగా వాడు ప్రాంక్ అని చెప్పి మంచి పని చేసిండు. మళ్ళీ రేపేం వీడియో పెట్టాలో చూడండి ఫ్రెండ్స్, నిజంగా మామూలుగా కాదు, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఇస్తున్నాడు కిట్టిగాడైతే. వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే వ్యూస్ అనేవి పడిపోతున్నాయి, చాలా మంది రిపోర్ట్ కొడుతున్నారు తెలుసా, వాడి వీడియోస్ చాలా ఫేక్ చూడకండి అని చెప్పేసి. ఇంతకుముందు వాడు మెసేజెస్ ఆన్ అయితే కమెంట్స్ ఆన్లోనే పెట్టిండు, కమెంట్స్ పాత వీడియోలకి షార్ట్స్లో కమెంట్స్ ఆన్లోనే ఉన్నాయి. దాంట్లో పెట్టిన వాళ్ళ కింద కమెంట్స్ వీడేం పెట్టిండో తిరిగి రిప్లై ఇచ్చేవి చూస్తే మాత్రం అది ఓపెన్ అవ్వట్లేదు అసలు, హైడ్ చేసిండు అనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇంతకుముందు షార్ట్స్ పెట్టాడు కదా, షార్ట్స్లో పాత వీడియోస్ అనమాట, ఒక అరౌండ్ ఒక six months five months back పెట్టిన షార్ట్స్లో ఒకసారి ఓపెన్ చేయండి, కమెంట్స్ ఆన్లోనే ఉన్నాయి ఇప్పటి వరకు కూడా. కానీ వీడేం పెట్టి రిప్లై ఇచ్చిందంటే చాలా మంది వాడికి మెసేజ్ చేస్తున్నారు, మీరు ఇలాంటి ఫేక్ వీడియోస్ చేయడం కరెక్ట్ కాదు, ఎందుకు ఇట్లా జనాలను మోసం చేస్తున్నారు సబ్స్క్రైబర్స్ని అని చెప్పేసి వీడియో కొందరు కమెంట్స్ అయితే పెట్టిర్రు. ఆ కమెంట్స్కి వీడు రిప్లై ఇచ్చిండు, ఇచ్చిన రిప్లై మాత్రం హైడ్ చేసిండు, అది మాత్రం కనపడట్లేదు. మీరు బాగా ఒకసారి గమనించండి వాడి షార్ట్స్ అయితే ఓపెన్ చేసి.
అది ఫ్రెండ్స్ నిజంగా కొందరు అయితే నిజంగా కమెంట్స్ అయితే వాడికి పాజిటివ్గా కొందరు పెడుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా మీ వీడియోస్ మీరు చేయండి, మీకు ఎందుకు వాడి గురించి అని చెప్పి. వాడే హండ్రెడ్ పర్సెంట్ పెట్టిస్తున్నాడేమో నాకైతే డౌట్ వస్తుంది. వాడి ఊరి వాళ్ళే పెడుతున్నారేమో, వీడే పెట్టిస్తున్నాడని నా ఒక్కదానికి కదా, అట్లా చాలా మందికి అయితే కమెంట్స్ వస్తున్నాయి. మీరు అది కూడా ఒకసారి చూడండి కావాలంటే. మీ గురించి మీరు చెప్పండి. అంటే లతని మాటి మాటికి కర్రదానా అంటున్నావు ఏంటి, నువ్వు అంత తెల్లగా ఉన్నావా, దాన్ని కర్రదానా కర్రదానా అంటున్నావు ఏంటి అని. నేను కర్రదానా అనడం ఒక ఫన్నీ వేలో అంటున్నా తప్ప నేను కావాలని కలర్ని ఉద్దేశించి అయితే కాదు. నిజంగా అలా ఎవరన్నా ఒకవేళ ఫీల్ అయి ఉంటే I'm really sorry. నేనైతే లతను ఉద్దేశించి అయితే అనలేదు ఫ్రెండ్స్. నిజంగా కర్రది కర్రది అని ఫన్నీ వేలో మామూలుగా అంటున్నా. మీకు ఎవరికైనా అట్లా అనిపిస్తే మాత్రం, వాంటెడ్లీ అన్నట్టు అనిపిస్తే మాత్రం I'm really sorry. అది నేను కలర్ నేనేదో తెల్లగున్నా, జస్ట్ వాళ్ళ డ్రామాని మీకు తెలియజేయాలని చెప్పడమే తప్ప ఇంకోటి అయితే లేదు, వేరే ఉద్దేశంతో అయితే నేను లేదు. నిజంగా జనాల్ని ఎందుకు ఇంత ఎర్రోలను అయితే చేస్తుండ్రు సబ్స్క్రైబర్స్ని, పాపం వాళ్ళ వల్లే కదా వీడు బతికేది. ఇప్పుడు వీడికి యూట్యూబ్ తప్ప వేరే ఉపాధి అయితే లేదు ఫ్రెండ్స్. వీళ్ళు ఇలా బతుకుతున్నారు, ఇల్లులు కొంటున్నారు, ఇట్లా బాగా సంపాదించుకుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బ్రతుకుతున్నారు అంటే ఓన్లీ ఫర్ యూట్యూబ్ అనమాట, అంతే. అందుకే అంటే అట్లాంటి వాళ్ళని మనం అసలు మోసం చేయొద్దు. ఎందుకంటే అన్నం పెట్టే చేతిని మనం మనం నరుక్కోకూడదు ఫస్ట్. ఎందుకంటే అట్లా మోసం చేస్తే నిజంగా వాడి వీడియోలు ఎవరు చూడరు. ఇప్పటికే చాలా వ్యూస్ అయితే వాడికి తగ్గిపోయినాయి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇంతకుముందు వచ్చేటట్టు ఇప్పుడైతే వ్యూస్ రావట్లేదు వాడికి. అసలు చాలా మంది అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, చాలా మంది రిపోర్ట్ అయితే కొడుతున్నారు వాడి ఛానల్ని. అందుకే కొంతమందికి అయితే నోటిఫికేషన్స్ అయితే అసలు రావట్లేదు. అది అంతే తప్ప వాడి గురించి తెలియాలి అని తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు ఫ్రెండ్స్. నిజంగా మేము అలా కలర్ కలర్ గురించి అయితే వాంటెడ్లీ అయితే నేను ఏం అనట్లేదు, జస్ట్ ఫన్నీ వేలో అంటున్నా. మీకు అలా అనిపిస్తే ఎవరికైనా I'm sorry. అది ఈ రోజు కూడా ప్రాంక్ చూసాడు కదా, అసలు వాడు అసలు ప్రాంక్ చేసే ముఖమేనా వాడిది, చూడండి ఎట్లా చేస్తున్నాడో. అది కూడా ఎంత ఫేక్ అంటే చూసేటోళ్ళు నిజంగా నిజమేమో అని భయపడిపోయేటట్టు ప్రాంక్ అయితే చేసిండు మనోడు. అది అట్లా ఇట్లా జనాలని మోసం చేయడం అన్నది తప్పు అని తెలియజేయడమే తప్ప వేరేదైతే ఏంటి లేదు ఫ్రెండ్స్. నిజంగా ఇది ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.